కేవలం ఒకే కొండ మీద 1000కి పైగా దేవాలయాలు ఎక్కడున్నాయో మీకు తెలుసా? My God, ఒకే కొండ మీద 1000 దేవాలయాలా? My God, చూడాల్సిందే. రండి రండి. మన భారతదేశంలో కొండలు లేదా పర్వతాలపైన దేవాలయాలు ఉండటం చాలా సాధారణమైన విషయం. అయితే ఒకే ఒక విశాలమైన కొండ మీద 1000కి పైగా దేవాలయాలు ఉండటం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం కదా. కానీ ఇది నిజం. అవును, Gujarat రాష్ట్రంలో భావనగర్ జిల్లాలో Palitana అనే నగరంలో శత్రుంజయ అనే కొండ మీద ఈ అరుదైనటువంటి దేవాలయాలను చూడొచ్చు. ఈ పర్వతాలు జైనుల పంచక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయాలలో ముఖ్యమైనది ఆదీశ్వరాలయం. పాలరాతితో నిర్మించిన ఈ ఆలయంలోని శిల్పాలు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. చాలా దేవాలయాలు ఇక్కడ జైన మందిరాలుగా మార్పు చెందాయి. 11వ శతాబ్దం నాటి ఇక్కడి ఆలయాల్లో శిల్ప నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో అనేక బౌద్ధ గుహలు కనిపిస్తాయి. అప్పట్లో జైన బౌద్ధ మతాలు గొప్పగా విరాజిల్లిన ప్రాంతం Palitana. Palitana 219 అడుగుల ఎత్తులో ఉంది. జైన మతంలో Palitana దేవాలయాలు అత్యంత పవిత్రమైన తీర్థయాత్రా స్థలాలుగా కొనియాడబడుతున్నాయి. అత్యంత పవిత్రమైన తీర్థయాత్రా స్థలంగా కొనియాడబడుతున్నాయి. ఈ ప్రాంతంలో అద్భుతంగా పాలరాతితో చెక్కిన 3000 ఆలయాలు శత్రుంజయ కొండపై ఉన్నాయి. ఈ ఆలయాలలో ప్రధాన ఆలయం జైన తీర్థంకరులలో మొదటివాడైన స్వామి అశత్రుంజయ కొండ పైభాగంలో జైన ఆలయాల సమూహం ఉంది. దీనిని 11వ శతాబ్దం నుంచి 1900 సంవత్సరంలో జైన తరాల వారు నిర్మించారు. కొండ దిగువ భాగం నుంచి పైభాగానికి పోవడానికి 3800 రాతి మెట్లు బేసి స్థానాలలో అమరి ఎక్కడానికి వీలుగా ఉన్నాయి. దేవాలయాలు అద్భుతంగా ఉన్నాయి. ఇవి పాలరాతితో కూడి రాతిపై యథార్థ ప్రార్థనా చిత్రాలు కలిగి ఉన్నాయి. రిషభదేవుని ఆలయం ఈ దేవాలయాలలో అతి ముఖ్యమైన దేవాలయం. మొదటి తీర్థంకరుడైన రిషభదేవుని ఆలయం ఇది అలంకృతమైన శిల్పకళా ఆకృతులను కలిగి ఉంది. ఇతర దేవాలయాలలో కుమార్పాల్, విమల్ షా మరియు సంప్రీతి రాజా ముఖ్యమైనటువంటివి. కుమార్పాల్, సోలంకి కుమార్పాల్ ఒక గొప్ప jain పోషకుడు. ఇతను అతి ప్రాచీన దేవాలయం నిర్మించారు. ఈ ప్రాచీన ఆలయంలో ఒక అద్భుతమైన నగల సేకరణను చూడవచ్చు. దీనిని ప్రత్యేక అనుమతితో సందర్శించాలి. ఈ దేవాలయం 11వ శతాబ్దం నుంచి 20వ శతాబ్దం మధ్యకాలం నాటిది. ఈ కొండపై అనేక దేవాలయాలున్నాయి. ఈ దేవాలయాలు పవిత్రమైనవి కాబట్టి జైన మత విశ్వాసం గల ప్రతి జైనుడు తన జీవితకాలంలో ఒక్కసారైనా ఈ పర్వతంపైకి అధిరోహిస్తాడు. ఈ పర్వతంపై గల రాళ్లను మెట్లలా తొలచివేసిన రహదారి గుండా ప్రయాణించినప్పుడు గంటన్నర కాలం పడుతుంది. ఈ పర్వతంపైకి ఎక్కడానికి సాధ్యం కాని వ్యక్తులు ఎవరైనా ఉంటే వారికి స్లింగ్ కుర్చీలు అందుబాటులో ఉంటాయి. జైన సాంప్రదాయం ప్రకారం వీటి పవిత్రత పర్వతం పైనుంచి క్రిందికి ఎక్కువ నుండి తక్కువ ఉంటుంది. అధిరోహకుల కోసం జైన మత సాంప్రదాయాల ప్రకారం నియమాలు విధించడం కఠినతరంగా ఉంది. పర్వతారోహణ సమయమందు ఆహారం తినడం గాని తమతో తీసుకుని వెళ్ళటం గాని చేయకూడదు. ఈ ఆలయ పవిత్రత సాయంత్ర సమయంలోపుగానే ఎక్కువగా ఉంటుందని విశ్వాసం.
రాత్రి సమయంలో ఏ ఆత్మ కూడా ఉండదని నమ్మకం. పైనుండగా ఆంగర్ పీర్ అనే ముస్లిం విగ్రహాన్ని దర్శించొచ్చు. పిల్లలు లేని స్త్రీలు పిల్లల కోసం పీర్ యొక్క దీవెనలు కోరుకుంటారు. వారు పీర్కు చిన్న ఊయలను అందించి వాటి ద్వారా చల్లటం ఇక్కడ ఆచారం. Palitana నుంచి 51 కిలోమీటర్ల దూరంలో గల భావనగర్ వద్ద ఒక విమానాశ్రయం ఉంది. ఈ విమానాశ్రయంలో ప్రతిరోజు 2 విమానాలు ముంబైకి అలాగే అహ్మదాబాద్కు ఉన్నాయి. పాలిటానాకు 215 కిలోమీటర్ల దూరంలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. ఇక్కడ అనేక ప్రాంతాలకు వివిధ విమాన సర్వీసులు ఉన్నాయి. పాలిటానాలో చిన్న రైల్వే స్టేషన్ ఉంది. ఇది సౌగంత్ మరియు భావనగర్లను కలిపే రైలు మార్గం. అనేక రైళ్లు సిహోర్ వద్ద ఆగుతాయి. ఈ స్టేషన్ అహ్మదాబాద్ మరియు గాంధీనగర్లను కలిపే మార్గంలో ఉందన్నమాట. భావనగర్ నుంచి పాలిటానాకు ప్రతి గంటకు బస్సు సౌకర్యం ఉంది. అహ్మదాబాద్, టాలాజా, యనా మరియు డియుల నుంచి రెగ్యులర్ బస్సులు కూడా ఉన్నాయి. యునా లేదా డియు నుంచి పాలిటానాకు వెళ్ళడానికి 6 గంటల సమయం పడుతుంది. పాలిటానాకు భావనగర్, అహ్మదాబాద్ లేదా వడోదర నుంచి టాక్సీ సౌకర్యం కూడా ఉంది. Palitana రైల్వే స్టేషన్ నుంచి 800 మీటర్ల దూరంలో బస్ స్టేషన్ ఉంది. ఇదండి ఒకే కొండ మీద ఇన్ని వేల దేవాలయాలు ఉన్నాయో ఇప్పుడు తెలిసాయి కదా. చాలా ఆసక్తికరంగా ఉంది కదా. ఇలాంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా పంపించండి.